National greenfield highway Vijayawada నుంచి బెంగళూరుకి గ్రీన్ఫీల్డ్ హైవే సిక్స్ లైన్తో చేస్తున్న పనికి సంబంధించి ఈరోజు ఇక్కడ మేమంతా సమావేశమైనాము. యాక్చువల్గా మన దేశం బాగుపడాలంటే రోడ్స్ కనెక్టివిటీ బాగుండాలి, ఎక్స్పోర్ట్ కానీ ఇంపోర్ట్ కానీ బాగుండాలి. ఇక్కడ ఉన్న యురేనియంని పోర్ట్లకు కానీ లేకపోతే ఇక్కడ ఉన్న వ్యవసాయ పనులకు సంబంధించిన వ్యవసాయ ఉత్పత్తులు తీసుకోవడానికి ఈ రోడ్స్ ఎంతో ఉపయోగపడేది అనమాట. అందుకోసమనే ఇక్కడ ఎప్పుడైతే సిక్స్ లైన్ అనౌన్స్ చేస్తానే ఇక్కడున్న ప్రజలు కానీ ఇక్కడున్న వ్యాపారవేత్తలు కానీ ఎవరు అడ్డు చెప్పకుండా భూములు ఇచ్చారు ఇక్కడ ఉన్న వాళ్ళు. యాక్చువల్గా మాది ఇక్కడ పులివెందుల కన్ తాలూకా వేముల మండలము, పులివెందుల మండలంకి సంబంధించిన పీపుల్ ఇక్కడ ఉండేది. ఇక్కడ చాలా తక్కువ ధరతో భూములు తీసుకున్నా కానీ మేమేమి అడ్డు చెప్పలేదు. వాళ్ళు ఇచ్చిన రేటుతోనే భూములు ఇచ్చి ఈ రోడ్డు ఏమని చెప్పాము. కాకపోతే ఇక్కడ డిబిఎల్ కంపెనీ ఈ ప్రాజెక్టును తీసుకుంది. ఏడు వందల డెబ్బై నాలుగు కోట్ల విలువతో ఇరవై ఇరవై నాలుగు పాయింట్ ఆరు కిలోమీటర్ల ప్యాకేజీని వీళ్ళు తీసుకున్నారు. తీసుకున్న తర్వాత వీళ్ళు చేస్తున్నది ఏంటంటే రైతుల నోట్లో మట్టి కొడుతున్నారు. ఏ విధంగా అంటే ఇప్పుడు చింతలజూటూరు రెవెన్యూ డిపార్ట్మెంట్కు సంబంధించి ఈ భూముల్లో ఆరు బ్రిడ్జెస్ ఉన్నాయి. ఆరు బ్రిడ్జెస్లో మూడు కాలువ మీద పోవాలి, మూడు వచ్చేసి రాకపోకలు సాగించాలి. ఒకటి వచ్చేసి చింతలజూటూరు ఎరిపల్లి, ఇంకోటి వచ్చేసి చింతలజూటూరు పులివెందుల, ఇంకోటి వచ్చేసి చింతలజూటూరు గోటూరు, ఇంకోటి వచ్చేసి చింతలజూటూరు పేట. దీనికి సంబంధించిన బ్రిడ్జెస్ను చాలా నేరోగా వేస్తున్నారు. ఎలా నేరోగా వేస్తున్నారంటే ఇక్కడ ప్రజలు మాత్రము ఆ వ్యవసాయ పనులకు చేసుకోవడానికి సంబంధించిన మిషనరీస్ పోవాలంటే కనీసం ఐదు మీటర్ల హైట్ ఉండాలి. కానీ వాళ్ళు వేస్తున్నది ఏంటంటే four into four point five ఆ విధంగా వేస్తున్నారు. మేము దీనికి సంబంధించి ప్రాజెక్ట్ డైరెక్టర్కి, తర్వాత కలెక్టర్కి, ఎంఆర్ఓకి, ఎండిఓకి చాలాసార్లు అర్జీలు పెట్టాము. లాస్ట్కు సెంట్రల్ మినిస్టర్ వస్తే ఆ మినిస్టర్ ద్వారా మేము అర్జీ పెట్టి మేము కలెక్టర్కి తర్వాత ప్రాజెక్ట్ డైరెక్టర్కి కూడా మేము అర్జీ పెట్టి ఇచ్చాము. ఇచ్చిన తర్వాత ఒక రోడ్డుకి ఏమో ఏం చేశారంటే four into four point five ఉన్నదాన్ని ఎయిట్ ఇంటూ ఫోర్ పాయింట్ సెవెన్కి ఇచ్చారు. అంటే ఎనిమిది మీటర్ల వెడల్పు, నాలుగు పాయింట్ ఐదు మీటర్ల హైట్తో ఇచ్చారు. కానీ ఇక్కడ ఏం చేస్తారు డీబీఎల్ కంపెనీ అంటే వాళ్ళు రెండు మీటర్లు లోతు గుంత తీసి ఒక మీటర్ కాంక్రీట్ వేసి ఆరు నుంచి ఫోర్ పాయింట్ సెవెన్ ఇస్తున్నారు. అంటే వాళ్ళు ఏదైతే ఎక్స్టెన్షన్ ఇచ్చారో ఆ ఎక్స్టెన్షన్ని మసిపూసి మారేడుకాయ చేస్తున్నారు. సపోజ్ మేమైతే యాక్సెప్ట్ చేసాం ఫోర్ పాయింట్ సెవెన్కి. ఎలా యాక్సెప్ట్ చేసాము? రోడ్డు మీద నుంచి ఫోర్ పాయింట్ సెవెన్ అయితే మేము ఓకే అని చెప్పాము. వాళ్ళు ఏం చేస్తున్నారు, రెండు మీటర్ల కిందికి దింపి ఆరు నుంచి ఫోర్ పాయింట్ సెవెన్ చూపిస్తున్నారు. రెండు మీటర్ల కిందికి నడవడానికి మాకేం ప్రాబ్లం లేదు. కాకపోతే ఇప్పుడు ఆల్రెడీ కన్స్ట్రక్ట్ చేసిన బ్రిడ్జెస్ కింద ఒక్క మీటర్ కింద ఉంటేనే మట్టి తర్వాత నీళ్లు ఎన్ని పేరుకొని పోయి మనుషులు రాకపోకలు చేయడానికి చాలా కష్టంగా ఉంది. ఈ ఈ సమస్యను మేము ఎంఆర్ఓ దృష్టికి తీసుకెళ్ళాము, తర్వాత ఆర్డీఓ దృష్టికి తీసుకెళ్ళాము, కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళాము. ఎవరే కానీ దీని గురించి పట్టించుకున్న పాపాన పోలేదు. ఈరోజు నిన్న వచ్చేసి ప్రాజెక్ట్ డైరెక్టర్ వచ్చాడు. ఇంతమంది రైతుల ముందర అక్కడ గుంత లేదు, ఏమవుతుంది, మీరు ఆ పక్కకు నడుచ వర్షం వచ్చినప్పుడు మీరు వెళ్ళకండి, ఏమవుతుంది అంటున్నాడు. మరి ఆయన మరి వ్యవసాయం అంటే ఏమనుకుంటున్నాడో, అందరూ కార్లు వేసుకొని మేమంతా మరి మాకేమన్నా ఫ్యాక్టరీలు కట్టిస్తే మేము కూడా ఇక్కడ విలేజెస్లో లేకుండా మేము కూడా విజయవాడకు బెంగళూరుకు పోతాము. ఈ సమస్య పరిష్కారం అయినంత వరకు మేము ఇక్కడైతే కన్స్ట్రక్షన్ జరగనీము. మేము చింతలజూటూరు గ్రామ ప్రజల తరపున మా వ్యవసాయ పనులు చేసుకునే విధంగా బ్రిడ్జెస్ కానీ కన్స్ట్రక్షన్ చేయకపోతే మేము ఎట్టి పరిస్థితుల్లో ఈ కన్స్ట్రక్షన్ను, ఈ సిక్స్ లైన్ను మేము అడ్డుకుంటాము, ఉద్యమాలు చేస్తామని ఈ ఆ, మీడియా ద్వారా మేము గవర్నమెంట్కు, తర్వాత వచ్చేసి ఈ ఎన్హెచ్ఐ కాంట్రాక్టర్ డిబిఎల్ వాళ్ళకి, ఎన్హెచ్ఐ డైరెక్టర్ ఏది ప్రాజెక్ట్ డైరెక్టర్ అశోక్ గారికి మేము ఈ మీడియా తరఫున మేము తెలియజేస్తున్నాము.